నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణం 19వ వార్డు వవ్వేరు గ్రామానికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహకారంతో గ్రామానికి ఆర్టీసీ బస్సును ఏర్పాటు చేశారు. స్థానిక ప్రజలు గత కొన్ని సంవత్సరాలుగా బస్సు సౌకర్యం లేదని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే బస్సును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ మండల నాయకులు బస్సును ప్రారంభించారు. ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కోవూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాలెం మండలం వవ్వేరు గ్రామంలో గత ఎన్నికల్లో మా నాయకురాలు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు ఎమ్మెల్యేగా ప్రచార సభలో అనేక సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజల కోసం ప్రకటించారు. అందులో భాగంగా చాలా కార్యక్రమాలు మొదలుపెట్టాం. గత ఈ 3 మాసం లోపలే అనేక అభివృద్ధి కార్యక్రమాలని ప్రజల యొక్క అవసరాన్ని తీర్చుకుంటూ వచ్చాం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం వవ్వేరు గ్రామంలో కూడా అనేక మంది ప్రజలు కోరారు, అమ్మ గత 25 సంవత్సరాల పూర్వం కూడా మాకు ఆర్టీసీ సౌకర్యం లేకుండా పోయింది, ఖచ్చితంగా మా వాళ్ళకి కానీ సౌకర్యం చేస్తే దినసరి వేతన కూలీలు అనేక మంది ప్రజలు కూడా గ్రామానికి వవ్వేరు టు బుచ్చి నెల్లూరు ప్రయాణం చేసిన సౌలభ్యంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని కల్పించమని కోరారు. వెంటనే మేడం గారు స్పందించి డిఎం మురళీ గారితో మాట్లాడి ఈరోజు బస్సును ఈ వవ్వేరు గ్రామానికి అలాట్ చేశారు. వవ్వేరు టు నెల్లూరు పోయేదానికి ఈ గ్రామంలో ఉన్నటువంటి అనేక మంది వేతన కూలీలు కానీ అనేక మంది గ్రామస్తులు కానీ కూడా సౌలభ్యం ఏర్పడింది. ప్రత్యేకంగా ఈరోజు ఈ మహిళలు చాలా ధన్యవాదాలు చెప్తున్నారు. మహిళలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మాకు ఈ రోజు కూడా ప్రశాంతంగా వచ్చి ఆటోలలో కుక్కొని పోతున్నాం, బస్సులు ప్రశాంతంగా ప్రయాణం చేసేదానికి మా బిడ్డలకి మాకు సురక్షితంగా ఉంది. మేడం గారికి ప్రత్యేకంగా కూడా ఈ వవ్వేరు గ్రామస్తులు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నారు. మేమందరం కూడా ఏదైతే మాట ప్రకటించిందో మా మేడం గారు ఆ మాటని సంపూర్ణంగా కూడా అమలు చేస్తూ అనేక కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తున్నందున అందులో ఈరోజు వవ్వేరు గ్రామంలో కూడా బస్సును ఏర్పాటు చేయడం చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. గ్రామ ప్రజలు కానీ మండలం ప్రజలు కానీ కూడా ఈ సంక్షేమ కార్యక్రమాల్లో కూడా చాలా సంతృప్తిగా ఉన్నారు. కాబట్టి ఇది అందరూ మరొకసారి మేడం గారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ గ్రామ ప్రజలందరి తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వవ్వేరు బస్సు ఏర్పాటు చేసిన దానికి గౌరవనీయులైన మేడం ప్రశాంత్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి వవ్వేరు గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు. నా పేరు చిరంల ఆంజనేయులు, ఎక్స్ సర్పంచ్ వవ్వేరు. మేడం గారు ఇంతకుముందు కూడా మా ఊరికి బస్సు కంటిన్యూగా వవ్వేరు టు నెల్లూరు బస్సు డైలీ తిరుగుతుండేది. ఇంచుమించు దాని ట్రిప్పులతో సంబంధం లేకుండా 8 సింగిల్స్ దాకా తిరిగేది. మాకు బస్సుని కంటిన్యూగా వవ్వేరు టు నెల్లూరు ఏర్పాటు చేసి నైట్ హాల్ట్ వవ్వేరులో ఉండేటట్టు చేయాల్సిందిగా తమల్ని విజ్ఞప్తి చేస్తూ వేడుకుంటున్నాము. Thank you madam. Madam గారికి ధన్యవాదాలు.
హార్దిక శుభాకాంక్షలు. శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానము, స్టోన్ హౌస్పేట, నెల్లూరు. 2024-2027 సంవత్సరం నూతన కమిటీ ప్రమాణ స్వీకారం చేసిన గౌరవ అధ్యక్షులు శ్రీ కొండా ప్రవీణ్ శంకర్ గారు, గౌరవ సలహాదారు శ్రీ సేగు షణ్ముఖరావు గారు, అధ్యక్షులు శ్రీ కోట గురుబ్రహ్మం గారు, ఉపాధ్యక్షులు శ్రీ వేమూరి వెంకట ప్రసాద్ గారు, సెక్రటరీ శ్రీ నిచ్చెనమెట్ల చిరంజీవి గారు, జాయింట్ సెక్రటరీ శ్రీ మునుగా వెంకటేశ్వర్లు గారు, కోశాధికారి శ్రీ వమ్మెన జనార్దన్ రావు గారులకు మరియు కమిటీ మెంబర్స్ శ్రీ ఎంపి ఆంజనేయులు గారు, శ్రీ రాజా హజరత్ బాబు గారు, శ్రీ కొలిపాకుల సురేష్ గారు, శ్రీ పొడమాల రమేష్ గారు, శ్రీ తన్నీరు కిషోర్ కుమార్ గారు, శ్రీ వాయుగుండ్ల బ్రహ్మయ్య గారు, శ్రీ చాటకొండ వెంకటేశ్వర్లు గారు, శ్రీ కారంశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, శ్రీమతి పైడా కృష్ణప్రియ గారు. ప్రత్యేక ఆహ్వానితులు శ్రీ పాబోలు సత్యనారాయణ గారు, శ్రీ దుగ్గిశెట్టి అశోక్ గారు, శ్రీ కొత్త వెంకట సుబ్రహ్మణ్యం గారు, దగ్గుమాటి మురళీకృష్ణ గారులకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు ఆర్యవైశ్య మిత్రమండలి. ఆగస్టు 2వ తేదీ శాకంబరి అలంకార దర్శనం జరుగును. కావున భక్తులందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. ధర్మకర్తలు వాసవి క్లబ్, నెల్లూరు సిటీ.